ఒక్కోసారి భగవంతుడు ఉన్నాడా లేడా అనిపిస్తుంది. కోటి ఆశలతోటి అత్తగారింట్లో అడుగు పెడుతున్న నవవధువుని లారీ మృత్యు రూపంలో వచ్చి కబళించి వేసింది. దేవుడు ఎందుకు ఇంత పగబట్టాడు అనిపిస్తుంది. దాని చివరి కోరిక ఈ హల్దీ వీడియోని అప్లోడ్ చేయమని అడిగింది. ఇంకా అప్లోడ్ చేయి పెద్దమ్మ అంటే ఇంటికి వెళ్ళిన తర్వాత వన్ బై వన్ చేస్తానమ్మా అని చెప్పాను. ఈలోపే నేను ఇల్లు చేరుకోకముందే వార్త అందింది. ఎందుకు ఆ కుటుంబం మీద ఇంత పగ పట్టాడు దేవుడు అర్థం అవ్వలేదు. ప్రతి వీడియో దగ్గరుండి తీయించుకుంది. నా ప్రతి పెళ్లి వీడియో కూడా ప్రతిదీ పోస్ట్ చేయాలి పెద్దమ్మ, నాకు స్వీట్ మెమరీస్ కావాలి అని అడిగింది. వార్త విన్న వెంటనే బాధ అనిపించింది. స్వీట్ మెమరీస్ కాస్త మాకు సాడ్ మెమరీస్గా మిగిల్చి వెళ్ళిపోయావా అని బాధతోటైతే డిలీట్ చేసుకున్నాను. కానీ మళ్ళీ దాని చివరి కోరిక, నా పెళ్లి వీడియోలు వైరల్ అవ్వాలి పెద్దమ్మ, అప్పగింతల వీడియోలు కూడా నేను అప్పుడప్పుడు చూసుకుంటాను, స్వీట్ మెమరీస్ కావాలి అని అడిగింది. ఎక్కడున్నా తను చూస్తుంది, నా వీడియో వైరల్ అవ్వాలి అని అడిగింది అని ఒక కోరికతోటి ఇప్పుడు అన్ని న్యూస్ ఛానల్లోనూ తన చావు వీడియోనే వైరల్ చేసుకుంది. ఏ టైంకి అయితే అత్తగారింటికి వెళ్ళిందో మరుసటి రోజే కానరాని లోకాలకి అదే టైంకి అందరూ కలిసి సాగదంపారు. ఈ వీడియో పెట్టమని 3 సార్లు అడిగింది. ఎక్కడున్నా దాని ఆత్మకు శాంతించాలి, చూస్తుంది అని చెప్పేసి అయితే.